Hi friends, ఈరోజు మనం ఊనో ఫ్లిప్ గేమ్ ఎలా ఆడాలో చూడబోతున్నాం. Welcome to fun by two. ఈ ఊనో ఫ్లిప్ ఆడడానికి మీకు ప్రాపర్గా ఈ ఊనో ఫ్లిప్ డెక్ దొరుకుతుందండి. మీరు ఎక్కడైనా పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్లో కొన్ని లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, వాటి ద్వారా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. సో ఈ ఊనో ఫ్లిప్లో మీకు వన్ ట్వెల్వ్ కార్డ్స్ ఉంటాయండి. ప్రతి కార్డ్కి టూ సైడ్స్ ఉంటాయన్నమాట. ఇలాగ లైట్ సైడ్ ఇంకా డార్క్ సైడ్, అదే మైల్డ్ సైడ్ ఇంకా వైల్డ్ సైడ్ అంటుంటారు. ఇది మీకు టూ టు టెన్ ప్లేయర్స్ వరకు ఎంతమంది అయినా ఆడొచ్చు. ఈ లైట్ సైడ్ కార్డ్స్లో మీకు జీరో టు నైన్ నెంబర్స్ ఉంటాయండి. ఫోర్ కలర్స్ ఉంటాయి. Red colour, yellow colour, green colour ఇంకా బ్లూ కలర్లో మీకు లైట్ సైడ్ కార్డ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇందులో కూడా యాక్షన్ కార్డ్స్ ఉంటాయి. అదే మీరు డార్క్ సైడ్ చూస్తే ఇది కూడా జీరో టు నైన్ నెంబర్స్ ఉంటాయి. వీటిలో కొంచెం డార్క్ కలర్స్ ఉంటాయి అన్నమాట. Pink colour, orange colour, teal colour and purple colour cards ఈ డార్క్ సైడ్ లో ఉంటాయి. ఈ డార్క్ బార్డర్ ఉన్నది డార్క్ సైడ్ అండి, లైట్ బార్డర్ ఉన్నది లైట్ సైడ్ అన్నమాట. ఇందులో మీకు డిఫరెంట్ యాక్షన్ కార్డ్స్ ఉంటాయి, అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. సో మీకు గేమ్ ఎలా స్టార్ట్ అవుతుందంటే, డీలర్ మొత్తం కార్డ్స్ ని ప్రాపర్ గా షఫిల్ చేసి ఉన్న ప్లేయర్స్ అందరికీ సెవెన్ సెవెన్ కార్డ్స్ చొప్పున ఇచ్చుకుంటూ వెళ్తారనమాట. డీలర్ ఇచ్చేసిన తర్వాత మిగిలిన కార్డ్స్ ని ఇలాగ డార్క్ సైడ్ అప్ పెట్టి ఒక కార్డ్ ని ఇలా తీసి పక్కన పెట్టి డ్రా పైల్ ని క్రియేట్ చేస్తారనమాట. ఈ డీలర్ క్రియేట్ చేసిన తర్వాత క్లాక్ వైజ్ మీకు గేమ్ స్టార్ట్ అవుతుంది. ఆ పక్కన వాళ్ళు వాళ్ళకి నెంబర్ కానీ సింబల్ కానీ కలర్ కానీ మ్యాచ్ అయితే ఆ కార్డ్ని డిస్కార్డ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి అలాంటి కార్డ్ ఏది లేకపోతే వాళ్ళు ఒక కార్డ్ని ఈ డ్రా పైల్ నుంచి తీసుకోవాలి. ఆ పైల్లో కార్డ్ కనుక దీంతో మ్యాచ్ అయితే వాళ్ళు వేయచ్చు, లేకపోతే వాళ్ళ టర్న్ స్కిప్ అవుతుంది, ఆ నెక్స్ట్ ప్లేయర్కి టర్న్ పాస్ అవుతుంది. మెయిన్ ఏమేంటంటే వాళ్ళ చేతుల్లో ఉన్న సెవెన్ కార్డ్స్ కూడా వాళ్ళు అవగొట్టుకోవాలి. అలా అయిన వాళ్ళు విన్నర్ అనమాట. ఇందులో ఒక రూల్ ఏంటంటే, లాస్ట్లో మీ చేతిలో టూ కార్డ్స్ ఉండి ఆ లాస్ట్ బట్ వన్ కార్డ్ మీరు వేస్తున్నప్పుడు ఊనో అని చెప్పాలి. లేకపోతే ఎవరైనా అయ్యో అతను చెప్పలేదు అని అంటే మీరు టూ కార్డ్స్ తీసుకోవాల్సి వస్తుంది, అది మీకు ఫైన్ అంట. ఊనో అంటే ఏంటంటే వన్ అని అర్థం అనమాట. అంటే మీకు మీ చేతిలో ఒక కార్డ్ మిగిలింది అని చెప్పాలి. సో ఇక్కడ చూపిస్తున్నవన్నీ యాక్షన్ కార్డ్స్ అండి. ఇవన్నీ లైట్ సైడ్ యాక్షన్ కార్డ్స్, ఇవన్నీ డార్క్ సైడ్ యాక్షన్ కార్డ్స్. మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని డ్రా వన్ కార్డ్ అని అంటారనమాట. దీన్ని కనుక మీరు ప్లే చేసినట్టయితే మీ పక్క ప్లేయర్ ఒక కార్డ్ డ్రా పైల్లోంచి తీసుకొని వాళ్ళ టర్న్ స్కిప్ చేసుకుంటారనమాట. నెక్స్ట్ కార్డ్ స్కిప్ కార్డ్. ఈ కార్డ్ మీరు వేసినట్టయితే నెక్స్ట్ ప్లేయర్ టర్న్ స్కిప్ అవుతుంది. ఈ కార్డ్ని వైల్డ్ కార్డ్ అంటారు. ఈ వైల్డ్ కార్డ్ వేస్తే ఇప్పటిదాకా మీరు డిస్కార్డ్ పైల్తో మ్యాచ్ అయ్యే కలర్ వేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు మీరు కార్డ్ వేసి కలర్ మీకు నచ్చిన కలర్ మార్చుకోవచ్చు. ఈ కార్డ్ని ఫ్లిప్ కార్డ్ అంటారు. ఇదే మన ఊనో ఫ్లిప్ కార్డ్ అన్నమాట. ఈ కార్డ్ వేస్తే ఇప్పటిదాకా మీరు లైట్ సైడ్ ఆడుతుంది కాస్త డార్క్ సైడ్ తిప్పేస్తారు. మీ చేతిలో ఉన్న కార్డ్స్ అన్ని డార్క్ సైడ్ తిప్పుకుంటారు, డ్రా పైల్ని ఫ్లిప్ చేస్తారు, అలాగే డిస్కార్డ్ పైల్ని కూడా ఫ్లిప్ చేస్తారు. ఈ కార్డ్ ఆడిన తర్వాత నుంచి మనం డార్క్ సైడ్కి మారిపోతుంది అనమాట ప్లే. ఈ కార్డ్ని రివర్స్ కార్డ్ అంటారు. ఈ కార్డ్ వేసినప్పుడు డైరెక్షన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. మీరు క్లాక్ వైజ్ లో ఆడుతుంటే యాంటీ క్లాక్ వైజ్ అవుతుంది. ఇది ప్లస్ టూ కార్డ్ అన్నమాట. మీరు వేసినప్పుడు మీరు కలర్ చూస్ చేసుకోవచ్చు. మీ పక్క వాళ్ళు ప్లస్ టూ కార్డ్స్ డ్రా చేయాల్సి ఉంటుంది, ఇంకా వాళ్ళ టర్న్ స్కిప్ అయిపోతుంది. ఈ కార్డ్ ఆడాలంటే మీరు డిస్కార్డ్ పైల్లో కనుక కలర్ కానీ నెంబర్ కానీ సింబల్ కానీ ఏది మీకు మ్యాచింగ్ లేకపోతే మాత్రమే ఈ కార్డ్ వాడాల్సి వస్తుంది. ఒకవేళ ఈ కార్డ్ మీరు ఇల్లీగల్గా వాడితే, అంటే మీకున్నా కూడా మీరు వేసి మీరు పక్క వాళ్ళని తీసుకోవాలి అని ఆలోచిస్తే వాళ్ళు కనుక మీకు మీద డౌట్ వస్తే వాళ్ళు మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తారు. అలా చేసినప్పుడు ఆ టూ కార్డ్సే కాకుండా ఇంకా ఎక్స్ట్రా టూ కార్డ్స్ కూడా మీరు పెనాల్టీగా తీసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వైల్డ్ సైడ్ ఈ యాక్షన్ కార్డ్స్ అన్ని చూద్దాం. ఇది డ్రా ఫైవ్ కార్డ్ అంటారు. ఈ కార్డ్ కనుక మీరు ప్లే చేసినట్టయితే మీ పక్క ప్లేయర్ ఫైవ్ కార్డ్స్ తీసుకుంటారు డ్రా పైల్ నుంచి, ఇంకా వాళ్ళ టర్న్ స్కిప్ అవుతుంది. ఇది స్కిప్ ఎవ్రీ వన్ కార్డ్. ఇది కనుక మీరు వేస్తే మొత్తం అందరి టర్న్ స్కిప్ అయిపోయి మళ్ళీ మీరే వేస్తారనమాట. ఇది వైల్డ్ కార్డ్. ఈ కార్డ్ మీరు వేసి ఇలాగే అనమాట మీరు కలర్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది రివర్స్ కార్డ్. ఈ కార్డ్ ఫ్లిప్ కార్డ్. ఇది ఈ ఫ్లిప్ కార్డ్ అండి. ఇది ఫ్లిప్ కార్డ్. ఇది వేస్తే మళ్ళీ మనకి డైరెక్షన్ వైట్లోకి మారిపోతుంది. లైట్ సైడ్ మైల్డ్ సైడ్ ఆడుకోవచ్చు. ఈ కార్డ్ రివర్స్ కార్డ్. ఈ డైరెక్షన్ చేంజ్ అవుతుంది. మనం క్లాక్ వైజ్ ఆడుతుంటే యాంటీ క్లాక్ వైజ్ వెళ్తుంది. ఈ కార్డ్ ఈ card wild draw colour card అంటారండి. ఈ కార్డ్ చాలా పవర్ఫుల్ కార్డ్. ఈ కార్డ్ మీరు వేసినట్లయితే మీరు కలర్ చూస్ చేస్తారు. మీ పక్కన ప్లేయర్ డ్రా పైల్ నుంచి మీరు చెప్పిన కలర్ కార్డ్ వచ్చే వరకు కూడా కార్డ్స్ డ్రా చేస్తూనే ఉంటాడు. అది టూ ఫోర్ ఫైవ్ ఎన్నైనా కానివ్వండి, మీరు చెప్పిన కలర్ వచ్చే వరకు కూడా అతను డ్రా చేస్తూనే ఉండాలి. ఈ కార్డ్ కూడా సేమ్ ఇలాగే మీ దగ్గర కలర్ కానీ మ్యాచింగ్ సింబల్ కానీ లేకపోతే మాత్రమే వాడాలి. ఒకవేళ మీరు అలా కాకుండా ఇల్లీగల్గా ఆడినట్టయితే ఎవరైనా ఛాలెంజ్ చేస్తే మీరు కూడా మీరు చెప్పిన కలర్ వచ్చేదాకా కలర్స్ కార్డ్స్ డ్రా చేస్తూ ఉండాలి. ఇంకా టూ కార్డ్స్ ఎక్స్ట్రాగా పెనాల్టీగా మీరు డ్రా చేయాల్సి వస్తుంది. ఇవన్నీ వైల్డ్ కార్డ్స్ మొత్తం.
యూజువల్గా ఎవరైతే ఫస్ట్ విన్ అయిపోతారో, అన్ని కార్డ్స్ తీసేస్తారో, వాళ్ళ చేతి నుంచి డిస్కార్డ్ చేయగలుగుతారో వాళ్ళే విన్ అయినట్టు. కానీ మీరు పాయింట్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు. పాయింట్ సిస్టమ్ ఎలా అంటే, మీరు మొత్తం మీ చేతిలో ఉన్న కార్డ్స్ అన్ని డిస్కార్డ్ చేసేసినప్పుడు మీ మిగతా వాళ్ళ చేతుల్లో కార్డ్స్ అన్నిటిని వాటిని పాయింట్స్ ద్వారా మీరు యాడ్ చేసి ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వచ్చిన వాళ్ళు విన్ అయినట్టు అనమాట. సో పాయింటింగ్ సిస్టమ్ ఎలాగో నేను చెప్తాను. ప్రతి నెంబర్ కార్డ్స్ అన్ని అనమాట, వన్ టు నైన్ దాని మీద ఉన్న నెంబర్ దాని వాల్యూ. అదే డ్రా వన్ కార్డ్ అయితే టెన్ పాయింట్స్, డ్రా ఫైవ్ కానీ స్కిప్ కానీ రివర్స్ కానీ ఫ్లిప్ కానీ అయితే twenty points, skip every one కార్డ్కి థర్టీ పాయింట్స్, వైల్డ్ కార్డ్కి forty points, wild draw two కార్డ్కి fifty points, wild draw colour కార్డ్కి సిక్స్టీ పాయింట్స్. ఇలా మీరు పాయింట్ సిస్టమ్ పెట్టుకుని కూడా ఆడొచ్చు. లేదంటే మీరు ఫన్ కోసం ప్రతి గేమ్ని అక్కడికక్కడ ఎండ్ చేసేసి ఎవరు విన్ అయ్యారో వాళ్ళు విన్నర్ కింద డిక్లేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ దీని వర్షన్ ఊనో వర్షన్ మన ఛానల్లో ఉందండి, మీరు వెళ్ళి దాన్ని వాచ్ చేయండి. ఇదండి ఊనో గేమ్. ఈ గేమ్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.